శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు భీష్మునితో, పితామహ, శాస్త్రాల తత్వం తెలియని ఎప్పుడూ మనసు సంశయంలో కొట్టుమిట్టాడుతూ పరమార్థ ప్రాప్తికి నిశ్చితమైన ధ్యేయం ఏది ఏర్పరచుకోని మనిషికి శ్రేయస్సు ఎలా కలుగుతుంది? దయచేసి దీనిని చెప్పండి అని అడిగాడు. భీష్ముడు చెప్పాడు, యుధిష్ఠిర, ఎప్పుడూ గురుజనులను పూజించడం, పెద్దలను సేవించడం, శాస్త్రాలను వినడం, ఈ మూడు శ్రేయస్సుకు అమోఘమైన సాధనాలు. ఈ విషయంలో కూడా నారద గాలవ మహర్షుల సంవాదం అనే ప్రాచీన గాథను ఉదాహరిస్తారు. ఒకసారి గాలవముని శ్రేయఃప్రాప్తి కామనతో జ్ఞానానంద పరిపూర్ణుడు, మనోనిగ్రహం కలవాడు అయిన నారద మహర్షి వద్దకు వెళ్లి అతనిని, దేవా, మీరు ఉత్తమ గుణయుక్తులు, జ్ఞానులు. నేను ఆత్మతత్వం తెలియని వాడిని, మూఢుడిని. కాబట్టి మీరు నా సందేహాలను తీర్చండి. శాస్త్రాలలో ఎన్నో కర్తవ్య కర్మలు చెప్పబడ్డాయి, కానీ అవన్నీ నాకు ఒక్కలాగే ఉంటాయి. అందులో దేనిని అనుష్ఠిస్తే నాకు జ్ఞాన ప్రవృత్తి కలుగుతుందో నేను నిశ్చయించుకోలేకపోతున్నాను. దానిని మీరే నిశ్చయించి చెప్పండి. అన్ని ఆశ్రమాలు భిన్న భిన్న కర్తవ్యాల వైపు దృష్టిని మరలిస్తున్నాయి. ఇది శ్రేష్టం, ఇది శ్రేష్టం అంటూ అవన్నీ లోకులకు తమ సిద్ధాంతాల శ్రేష్టత్వాన్ని ప్రతిపాదిస్తున్నాయి. ఇంకొక వైపు విభిన్న శాస్త్రాల ద్వారా రకరకాల ఉపదేశాలు పొంది మనిషి పలు రకాల శాస్త్రకర్మలలో స్థిరపడుతున్నాడు. అందరూ తమ తమ శాస్త్రాలనే పొగుడుతారు. ఇటు నేను కూడా నా శాస్త్రంతోనే సంతుష్టిగా ఉన్నాను. ఇటువంటి దశలో వారు నేను కూడా సమానంగానే సంతుష్టులుగా ఉండడం చూసి శ్రేయఃప్రాప్తికి సరైన మార్గం ఏదో నేను నిశ్చయించుకోలేకపోతున్నాను. శాస్త్రం ఒక్కటే ఉంటే శ్రేయ మార్గం కూడా ఒకటే అయిన కారణంగా స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఎన్నో శాస్త్రాలు కలిసి శ్రేయ మార్గాన్ని మిక్కిలి నిగూఢం చేసివేశాయి. అందుకని ఇప్పుడు అది సంశయగ్రస్తం అనిపిస్తోంది. కనుక నేను మిమ్మల్ని శరణు చొచ్చాను. దయచేసి నాకు శ్రేయస్సు యొక్క వాస్తవిక మార్గాన్ని ఉపదేశించండి అని అడిగాడు. నారదుడు చెప్పాడు, నాయనా, ఆశ్రమాలు నాలుగు శాస్త్రాల్లో వేర్వేరుగా పేర్కొనబడ్డాయి. నీవు గురువును శరణుచొచ్చి వాటి అన్నిటి యొక్క యథార్థ రూపాన్ని తెలుసుకో. ఆ నాలుగు ఆశ్రమాల స్వరూపం, గుణాలు మొదలైనవి వేర్వేరుగా ఉంటాయి. స్థూల దృష్టితో ఆలోచిస్తే అవి సర్వోత్తమమైన అభీష్టాన్ని అంటే శ్రేయోమార్గం గురించి నిశ్చయాత్మకమైన జ్ఞానం కలిగించవు. సూక్ష్మదర్శులైన కొద్దిమంది పండితులే ఆశ్రమాలలోని పరమతత్వాన్ని చక్కగా గుర్తించగలరు. చక్కని శ్రేయస్సును అందించేది సంశయరహితమైన దానినే శ్రేయమని చెప్పాలి. సుహృదులను అనుగ్రహించడం, శత్రుభావంతో ఉన్న దుష్టులను దండించడం, ధర్మార్థకామాలను సంపాదించడం, వీటన్నింటినీ విద్వాంసులు శ్రేయమనే అంటారు.
పాపకృత్యాలకు దూరంగా ఉండడం, పుణ్యకర్మలను నిరంతరం అనుష్ఠించడం, సత్పురుషులతో పాటు ఉంటూ సదాచారాన్ని చక్కగా పాటించడం, ప్రాణులందరి పట్ల కోమలంగా సూటిగా వ్యవహరించడం, తీయగా మాట్లాడడం, దేవతలకు పితరులకు అతిథులకు వారి భాగాలు ఇవ్వడం, పోషించదగిన వ్యక్తులను విడవకపోవడం, ఇవి శ్రేయస్సుకు నిశ్చితమైన సాధనాలు. సత్యం మాట్లాడడం కూడా శ్రేయస్కరమే. కానీ సత్యం యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవడం కష్టం. ప్రాణులకు మిక్కిలి మేలు చేకూర్చేదానినే నేను సత్యం అంటాను. అహంకార త్యాగం, మత్తును నిలువరించడం, సంతుష్టి చెందడం, ఒంటరిగానే ధర్మాన్ని పాటించడం, ధర్మాన్ని ఆచరిస్తూ వేదాలను వేదాంతాన్ని అధ్యయనం చేయడం, వాటిలోని సిద్ధాంతాలను గ్రహించాలనే కోరిక శ్రేయస్సుకు అమోఘ సాధనాలు. శ్రేయస్కాముడు శబ్ద, రూప, రస, స్పర్శ, గంధ విషయాలను అధికంగా సేవించకూడదు. రాత్రులందు తిరగడం, పగలు నిద్రించడం, సోమర్తనం, చాడీలు చెప్పడం, గర్వం, మిక్కిలిగా శ్రమపడడం, శ్రమకు పూర్తిగా దూరంగా ఉండడం, ఇవన్నీ శ్రేయస్సు కోరుకునేవాడు వదిలివేయవలసినవి. ఇతరులను నిందించి తన శ్రేష్ఠత్వాన్ని నిలుపుకోవాలని ప్రయత్నించకూడదు. సాధారణ మానవుల కంటే తనలో ఏదైనా విశేషం ఉంటే అది ఆ ఉత్తమ గుణం ద్వారానే వెల్లడి కావాలి. గుణహీనులే అత్యధికంగా తన్ను తాను పొగుడుకుంటారు. వారు తమలో గుణాలు తక్కువగా ఉండడం చూసి గుణవంతులైన ఇతరుల దోషాలను చెప్పి వారిని ఆక్షేపిస్తూ ఉంటారు. ఎక్కడైనా వారు కొద్దిగా చదువుకుని ఉంటే గర్వించి తమను మహాపురుషుల కంటే కూడా అధిక గుణవంతులుగా భావిస్తారు. కానీ ఎవరినీ నిందించకుండా తమను పొగుడుకోకుండా ఉండే సర్వగుణ సంపన్నులైన విద్వాంసులే గొప్ప కీర్తికి పాత్రులవుతారు. పవిత్రమైన మనోహరమైన సుగంధం కల పువ్వులు మాట్లాడకుండానే తమ పరిమళాలను అనుభవంలోనికి తెచ్చినట్లుగా, సూర్యుడు కూడా ఏమీ చెప్పకుండానే ఆకాశంలో అందరి ఎదుట ప్రకాశించినట్లుగా ప్రపంచంలో చాలా వస్తువులు మాట్లాడవు, కానీ తమ కీర్తితో ప్రకాశిస్తూ ఉంటాయి. మూర్ఖులు తమను పొగడుకున్నంత మాత్రం చేత లోకంలో ఖ్యాతి పొందలేరు. కానీ విద్వాంసులు గుహలలో చాటున ఉన్న సర్వత్రా ప్రసిద్ధి పొందుతారు. చెడ్డమాట ఎంత గట్టిగా చెప్పినా కూడా అది అణిగిపోతుంది. అంటే లోకంలో దానికి ఆదరణ ఉండదు. కానీ మంచి మాట మెల్లగా చెప్పినా కూడా లోకంలో వెలుగులోకి వస్తుంది. అందరి మీద దాని ప్రభావం పడుతుంది. గర్వితులైన మూర్ఖులు చెప్పే అనేక సారహీనమైన మాటలు వారి కలుషిత హృదయాలనే వెల్లడి చేస్తాయి. ఈ కారణంగా మంచివారు ప్రజ్ఞను, జ్ఞానాన్ని అన్వేషిస్తారు. ప్రాణులందరికీ జ్ఞానప్రాప్తియే మంచిదని నాకైతే అనిపిస్తుంది. బుద్ధిమంతుడు జ్ఞానవంతుడైనప్పటికీ అడగకుండా ఎవరికీ ఏ ఉపదేశమూ చేయకూడదు. అన్యాయంగా అడిగినా కూడా ఎవరి ప్రశ్నకు బదులివ్వకూడదు. జడునిలా మౌనంగా ఉండిపోవాలి. ధర్మతత్పరులైన సాధువుల వద్ద స్వధర్మపరాయణులైన ఉదార పురుషుల వద్ద ఎల్లప్పుడూ నివసించాలని మనిషి ఆలోచించాలి. నాలుగు వర్ణాల ధర్మాలు పరస్పరం కలగలిసిపోయిన చోట శ్రేయస్కాముడు ఉండకూడదు. కర్మలను ఆరంభించని దొరికిన దాంతోనే సంతృష్టి చెందే మనిషి కూడా పుణ్యాత్ములతో ఉంటే పుణ్యాన్ని, పాపాత్ములతో కలిసి ఉంటే పాపాన్ని అనుభవిస్తాడు. నీటితో అగ్నితో సంపర్కం కలిగినప్పుడు క్రమంగా చల్లని వేడి స్పర్శ అనుభవంలోనికి వచ్చినట్లుగా పుణ్యాత్ముల పాపాత్ముల సాంగత్యంలో పుణ్యం పాపం రెండింటి సంయోగము కలుగుతుంది. విఘసాసి అనగా భృత్యులు అతిథులు మొదలైన వారికి భోజనం పెట్టాక భుజించేవాడు రసాస్వాదన పైన దృష్టి పెట్టకనే భుజిస్తాడు. కానీ తన జిహ్వేంద్రియాన్ని దృష్టిలో ఉంచుకుని రుచులను రుచిహీనతను గూర్చి విచారిస్తూ భోజనం చేసేవారు కర్మపాశాలలో చిక్కుకున్నారని గ్రహించాలి. అన్యాయంగా ప్రశ్నించిన వారికి బ్రాహ్మణుడు ధర్మోపదేశం చేస్తున్న చోటును ఆత్మజ్ఞానులు పరిత్యజించాలి. ఏ ఆధారాలు లేకుండానే విద్వాంసుల మీద దోషారోపణలు చేస్తున్న చోట ఎవరు ఉంటారు? లాలసులు ధర్మ మర్యాదను విచ్ఛిన్నం చేస్తున్న చోటును ఎవరు వదిలిపెట్టరు? కానీ మాత్సర్య శంకారహితులై లోకులు ధర్మాచరణం చేస్తున్న చోట పుణ్యాత్ములైన మహాత్ముల వద్ద తప్పక నివసించాలి. ధనం కోసం ధర్మానుష్ఠానం చేసే చోట ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే అక్కడి వారు పాపాత్ములవుతారు. ప్రాణరక్షణ కోసం పాపకృత్యాలతో జీవికను గడుపుకునే ప్రజలు ఉన్నట్టి రాజుకు అతని సేవకులకు నడుమ ఏ అంతరము లేనట్టి తన కుటుంబీకుల కంటే ముందుగానే భుజించేవారున్నట్టి దేశాన్ని జ్ఞానులు త్యజించాలి. ధర్మం పట్ల శ్రద్ధ కలిగిన సనాతన ధర్మపరులైన శ్రోత్రియ బ్రాహ్మణులే యజ్ఞాలు చేయించే, అధ్యయనం చేయించే కార్యంలో వియుక్తులైన చోట వారికే ముందుగా భోజనం పెట్టే చోట నివసించడం ఉచితం. స్వాహ అగ్నిహోత్రం, స్వధ శ్రాద్ధం, వషట్కారాలు ఇంద్రయాగం చక్కగా అనుష్ఠింపబడే చోట, అడగకుండానే ప్రజలు భిక్ష ఇచ్చే చోట, దుష్ట శిక్షణ సాధు సత్కారం జరిగే చోట పుణ్యాత్ములైన మహాత్ముల మధ్యలో నివసించాలి. జితేంద్రియులపై క్రోధించే సాధు మహాత్ములపై దురాచారం చేసే లోభులను ఉద్దండులను అత్యంత కఠోరంగా శిక్షించే దేశంలో నివసించాలి. సదా ధర్మపరాయణుడై ధర్మానుసారంగానే రాజ్యం ఏలే రాజు అన్ని కోరికలకు యజమాని, సంపద్యుక్తుడు అయి కూడా విషయభోగాలకు విముఖుడిగా ఉండే రాజ్యంలో రెండవ ఆలోచన లేకుండానే నివసించాలి. ఎందుకంటే రాజు ఎలాంటి శీల సంపద కలవాడో అతని ప్రజలు కూడా అలాగే ఉంటారు. అతడు తనకు శ్రేయస్సు కలుగుతున్నప్పుడు తన ప్రజలకు కూడా శ్రేయస్సు కలిగిస్తాడు. నాయన, నీవు అడిగిన దానిని బట్టి నేను శ్రేయ మార్గాన్ని సంక్షేపంగా వర్ణించాను. విస్తారంగా అయితే ఆత్మకళ్యాణం యొక్క పరిగణన జరగనే జరగదు. ఈ రకమైన ప్రవర్తనతో జీవికను నడుపుకుంటూ ప్రాణులకు హితం చేయడంలో మనసు లగ్నం చేసిన మనుష్యుడు స్వధర్మం అనే తపస్సును అనుష్ఠిస్తే ఈ లోకంలోనే పరమ కళ్యాణాన్ని పొందుతాడు అని నారదుడు గాలవమునికి చెప్పాడని భీష్మ పితామహుడు యుధిష్ఠిరునికి చెప్పాడు. ఈ కథ మహాభారతంలో శాంతి పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.